హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ కందనకాయలు ఫ్రెండ్స్. ఎప్పుడు చికెను లివరు ఇవే చూపించాను కానీ కందనకాయలు ఎప్పుడు చూపించలేదు, ఇదే ఫస్ట్. ఈ ఎంత నీట్గా చేసుకుంటే కానీ నీట్గా ఉండవు ఫ్రెండ్స్. ఈ లోనంతా మనకు తెలుసు, అమ్మ వాళ్ళు చేసి ఉన్నప్పుడు చూసాము. కోళ్ళు కోసినప్పుడు లోన ఒక పొరలాగా వచ్చింది కదా, ఆ పొరను తీసేస్తే ఇలాగ వస్తుంది ఫ్రెండ్స్. షాపులో వాళ్ళు తీసి ఇచ్చారు కానీ మళ్ళీ మనకు కొంచెం డౌట్ ఉంటుంది కదా ఏమన్నా ఉందేమోనని ఇదంతా తీసి కట్ చేసుకున్నాను, రెండు ముక్కలుగా చేసుకున్నాను ఫ్రెండ్స్. తీసుకొని కడుక్కోవాలి, ఇంక రెండు సార్లు కడగాలి, ఒకసారి అయితే కడిగాను. ఇది మా చిన్నోడు తినడు ఫ్రెండ్స్, అందుకని ఆడి కోసం లెగ్ పీసు ఒకటి, ఇది మా కోసం ఒకటి రెండు కూరల్లో వస్తాయిలే కానీ ఫ్రెండ్స్, అచ్చంగా వండటం అంటే ఇదే ఫస్ట్. లివర్ అయితే వండాను కానీ ఇది వండలేదు. దీన్ని క్లీన్ చేయటం ఏంటంటే రెండు చేతులతో పట్టుకొని చూపించటం నాకు అవ్వదు కాబట్టి చూపిస్తున్నాను. ఒకటి ఇలాగ ఉంటుంది కదా పొర, దీన్ని ఇలాగుంటాయి ఫ్రెండ్స్. మొత్తం ఉంటుంది కానీ వాళ్ళు తీసేటప్పుడు హడావుడిగా ఎక్కువ కొద్ది కొద్ది వదిలేస్తూ ఉంటారు కదా, ఇది మనం తీసేసుకోవాలి. ఒక చేతిలో సెల్ ఉంది, కుదరట్లేదు ఫ్రెండ్స్. ఇది మీకు చూపించటం కోసం ఇలా చూపిస్తున్నాను. ఇలాగుండే పొరలు ఉంటాయి కొద్ది గొప్ప, ఇక ఇదంతా వేస్టే. ఇలాగంతా తీసేసుకొని నీట్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్. అలా చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ సెంటర్లో అంతా అలాగా గీకేసాను. దీన్ని టమాటా వేసి ఇగురు వండుతాను ఫ్రెండ్స్. ఇది రసంలోకి, పప్పుచారులోకి, వాటిలోకి బాగుంటుంది. ఇదైతే నేను అది పుట్టు అనుకున్నాను కానీ కాదు, అదే కలర్ పసుపు అంటుకుంది ఫ్రెండ్స్. ఇంక ఇలా తీసేసాను, మొత్తం తీసేసాను. ఇప్పుడు వండే ప్రాసెస్ చూపిస్తా ఫ్రెండ్స్. ఉల్లిపాయలు టమాటాలు అన్నీ కట్ చేసుకున్నా ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని మామూలుగా ఎప్పుడులాగే నాన్ వెజ్ వండేటప్పుడు నేను వేసేది ఇయ్యే. అవి చిటపటం అన్నప్పుడు ఇవి కూడా వేసేద్దాం ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు కూడా. ఇది కొంచెం ఎర్రగా అయిందాక వేపుకున్నాం ఫ్రెండ్స్. కొంచెం ఇలా వేగితే చాలు ఫ్రెండ్స్, మరీ ఎర్రగా ఏగ అవసరం లేదు. ఇప్పుడు ఒక టీ స్పూను, చిన్న టీ స్పూన్తో పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం, ఒక రెండు టీ స్పూన్లు. ఇప్పుడు కడిగి పెట్టుకున్న కందనకాయలు వేసేద్దాం ఫ్రెండ్స్.
ఈ లెగ్ పీసే పిల్లోడికి, చిన్నోడికి. అసలు ఎందుకో తినడు ఫ్రెండ్స్. చికెన్ తింటాడు కానీ చికెన్ స్కిన్ ఉంటే తినడు. తర్వాత ఎగ్స్లోనేమో ఎల్లో తినడు. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పడదు ఫ్రెండ్స్ ఎలర్జీ. ఎన్ని దెబ్బలన్నా కొట్టు, చిన్నప్పుడు ఎన్ని దెబ్బలు కొట్టేదాన్నో తినమని, అయినా కానీ వాంతి చేసుకునేవాడు కానీ తినేవాడు కాదు అసలు. ఇప్పుడిప్పుడు కొంచెం మటన్ తినటం నేర్చుకుంటున్నాడు కానీ లేదంటే అసలు అది కూడా తినడు. ఆ మటన్ అయినా కేమా అయితే రెండు స్పూన్లు తింటాడు ఫ్రెండ్స్, లేదు తినడు. వాడి కోసం ఒక లెగ్ పీస్ అనమాట. లివర్ కంటే ఈ కందనకాయలు బలం అంట ఫ్రెండ్స్. నేనైతే వండలేదు కానీ తింటే బాగానే ఉంటాయి. అయితే అచ్చంగా వండాలంటే మనం ముందే చెప్పి పెట్టుకుంటే పక్కన పెడతారు. కలిపాం కదా, మూత పెట్టి కొద్దిగా ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత కొంచెం నీళ్లు పోసి ఉడికిద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది లివర్ లాగా త్వరగా ఉడకదు, గట్టిగా ఉంటుంది మటన్ లాగా. అందుకని నీళ్లు పోసి ఆ నీళ్ళు కూడా డ్రై అయిందాక ఉడకనిద్దాం ఫ్రెండ్స్. ముందే టమాటా వేసామనుకోండి ఫ్రెండ్స్, ముక్క అయితే ఉడకదు, గట్టిగా ఉంటుంది, ఎంతసేపు వండినా ఉడకదు. లేదు త్వరగా అయిపోవాలనుకుంటే కనుక ఈ కందనకాయల వరకు కుక్కర్లో పెట్టి ఒక మూడు విజిల్స్ రెండు విజిల్స్ వేయించి అప్పుడు తాలింపు మామూలుగా ఉల్లిపాయలు వేగిన తర్వాత ఉడికిన ముక్కలు వేసుకొని కూడా వండుకోవచ్చు. నేనైతే మీకు చూపించాలని డైరెక్ట్గా ఇలాగ వేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కారం ఏమీ వేయలేదు, పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేసాను. ఈ నీళ్ళన్నీ ఉడికిన తర్వాత అప్పుడు ఉప్పు కారం టమాటా అన్నీ వేసుకుందాం ఫ్రెండ్స్. ఆ నీళ్ళు డ్రై అయిపోతే మొక్క ఉడికిద్ది, అప్పుడు కూర అయిద్ది ఫ్రెండ్స్. ఇప్పుడే మనం టమాటా వేసామంటే చాలా టైం తీసుకుంటుంది. చూద్దాం ఫ్రెండ్స్ ఎంతవరకు ఉడికినాయో. పోసిన నీళ్ళన్నీ డ్రై అయిపోతున్నాయి, ఇంకొంచెం నీరు ఉంది, ఇది కూడా ఉడికిన తర్వాత టమాటా వేద్దాం ఫ్రెండ్స్. చూసారా, ఇలా నీరంతా అయిపోవాలి ఫ్రెండ్స్. ఇలాగంతా పోసిన నీళ్ళన్నీ ఉడికితే మొక్క ఉడికిపోద్ది. ఇప్పుడు మనం కూరకి రెడీ చేసుకోవటమే. కొంచెం కారం వేద్దాం. మాకు సరిపడా మూడు స్పూన్లు అయితే వేసాను ఫ్రెండ్స్. ఇది కలుపుకున్నాక పచ్చివాసన పోయిందా కలుపుకొని టమాటా వేసుకుందాం ఫ్రెండ్స్. ముందే ఎందుకు వేయలేదంటే ఉడకదు, ఇది కందనకాయ అంటే చాలా గట్టిగా ఉంటుంది, అందుకని అన్ని నీళ్ళు పోసి ఆ నీళ్ళన్నీ ఉడికిన దాకా ఉడకనియ్యాలి. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసి మళ్ళీ ఉడకనియ్యాలి. ఇది కూరకు సంబంధించింది. ఇలా వండుకుంటే ఎలా ఎలాంటివి ఎలా వండినా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కూర ఉడకాలి.
అదేమో ముక్క ఉడకాలి, ఇప్పుడు కూర ఉడకాలి ఫ్రెండ్స్. అది ముక్క కోసం నీళ్లు పోసి ఉడకనిచ్చాను. ఇప్పుడు దగ్గరకు అయిందాక వండితే పప్పు చారులోకి కానీ టమాటా చారులోకి కానీ ఏదైనా రసం ఉంటే దాంట్లోకి ఇది సైడ్ డిష్గా బాగుంటుంది ఫ్రెండ్స్. మూత పెట్టి ఉడికిస్తాను. తర్వాత గరం మసాలా కొత్తిమీర వేస్తాను ఫ్రెండ్స్. చూద్దాం ఫ్రెండ్స్, పోసిన నీళ్ళు కూడా అయిపోతున్నాయి దగ్గరికి. ఇప్పుడు కొంచెం మనం గరం మసాలా వేసేద్దాం. అలాగే కొబ్బరి పేస్టు, జీడిపప్పు పేస్ట్ అయ్యి ఇది లాస్ట్ ఈ కూరతో మళ్ళీ చేసి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. వేసేసి కలిపేసుకోవటమే. ఇలా చేసి పెట్టుకున్నామంటే కరెక్ట్గా రెండు మూడు కూరలకు వస్తాయి ఫ్రెండ్స్. పొద్దాక అప్పటికప్పుడు మిక్సీ పెట్టి పట్టుకోవాలన్నా ఒక్కోసారి కరెంట్ ఉండదు, అప్పుడు మళ్ళీ ఆగాల్సి వస్తుంది. అదే అన్నీ రెడీగా ఉన్నాయి అనుకోండి, ఫ్రిడ్జ్లు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు అన్నీ చేసి పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. గరం మసాలా వేసేసాం కదా, ఇంకా కొత్తిమీర వేసేసి ఉన్న కొద్దిగా వాటర్ కూడా డ్రై అయిందా ఉడకనిస్తే ఎంతో రుచికరమైన కందనకాయ చికెన్ కందనకాయ కర్రీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చాలామంది వేపుకొని కూడా తింటారు, కానీ వేపుకొని తింటే మరీ రబ్బర్ ముక్కల్లాగా ఉంటాయి ఫ్రెండ్స్. నేను తిన్నాను ఒకసారి. ఇలాగైతే కూరలో ఉడికి బాగుంటుంది ఫ్రెండ్స్, మటన్ లాగా. ఒక నిమిషం మూత పెట్టి ఉడికించి ఆపేసుకుందాం స్టవ్. వేడివేడిగా అన్నం కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇలాంటి కొంచెం ఇష్టమైన కర్రీస్ వండినప్పుడు అన్నం కొద్దిగా ఎక్కువే వండాలి, ఎందుకంటే ఇష్టంగా తింటారు కాబట్టి. కొంచెం ఎక్కువైనా పర్వాలేదు కానీ ఫ్రెండ్స్, తక్కువ ఉండకూడదు. ఎందుకంటే తక్కువ ఉంటే కొంచెం వండొచ్చుగా కర్రీ మంచిదైనప్పుడు అని అంటారు. వండామనుకో వాళ్ళు తినగా మిగిలితే ఎవరికన్నా ఇవ్వచ్చు, లేదంటే పులిహోర చేసుకోవచ్చు. ఇప్పుడంటే కుక్కలకు పెడతానికి కూడా అంతా అపార్ట్మెంట్ వచ్చిన తర్వాత కుక్కలకు పెడతానికి కూడా లేదు ఫ్రెండ్స్, అంతా డస్ట్బిన్లోకి వేసుకోవటం తప్ప. అందుకనే రోడ్డు మీద కుక్కలు పాపం అన్నం దొరక్క మనుషులను కరుస్తున్నాయి. కొద్దిగా ఓపిక చేసుకొని కిందకి తీసుకెళ్ళి పెడితే అవి కూడా తింటాయి, వాటి కడుపు కూడా నిండిద్ది కదా ఫ్రెండ్స్. నేనైతే పని కట్టుకొని కవర్లో వేసుకొని తీసుకెళ్ళి పేపర్ మీద వేసి వస్తాను ఫ్రెండ్స్. మీరు ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ పెట్టండి. నేనైతే రసం కూడా చేశాను ఫ్రెండ్స్. అది టమాటా, కొత్తిమీర, కొత్తిమీర కాడలు పెద్ద కట్ట వచ్చింది ఫ్రెండ్స్ కొత్తిమీర.
చాలా లాంగ్గా ఉంది. పైన ఆకులు కొంచెం ఉన్నాయి, కాడలు అయితే సగం ఉన్నాయి. అంత కాస్ట్ పెట్టుకొని ఎందుకు పారేయాలని చెప్పేసి నేనేం చేశానంటే ఆ కాడలన్నీ కషాయంలా కాసి దాంట్లో కొద్ది టమాటా, చింతపండు, కరివేపాకు అన్నీ వేసి మరగనిచ్చి వడకట్టి ఇలాగా టమాటా రసంలాగా కొత్తిమీర రసం చేశాను ఫ్రెండ్స్. ఇది కూడా చాలా బాగుంటుంది, హెల్తీకి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. హెల్తీగా ఉంటుంది కొత్తిమీరే కాబట్టి డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా చక్కగా తాగుతారు. ఎప్పుడో ఒకసారి చారు చేస్తాను ఫ్రెండ్స్. ఇలాంటి కూరలు ఉన్నప్పుడు, ఇగురు వండినప్పుడు మాత్రం కంపల్సరీ ఇలాగా రసాలు చారులు పెడతాను. ఇంక ఈరోజు ఈ రసం కందనకాయల కర్రీ పిల్లలకి ఇష్టమైనవి వండినప్పుడు అన్నం ఎక్కువ వండుతాను ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఇది ఆపేసామంటే ఈ ఈ కొద్దిగా ఉన్న నీళ్ళు కూడా అయిపోతాయి. కొంతమంది కొన్ని ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. నేను చేపలన్నీ తిన్నాను కానీ ఒక మలుగు పాము అంటారు, అది చాలా బాగుంటుంది అంటారు కానీ దాన్ని చూస్తే పామే గుర్తొచ్చిద్ది నాకు. అందుకని నేను అసలు అదైతే నేను ఇప్పుడు వరకు తినలేదు. ఏంటో కుందేళ్ళు తింటారు, తాంబేళ్ళు తింటారు, అవి తింటారు, ఇవి తింటారు అంటారు కానీ నేను చేపలు, మటను, చికెను, బోటి ఇటువంటివి తిన్నాను కానీ తలకాయ కాళ్ళు అటువంటివి అవి మాత్రం తినలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు బలవంతంగా పెట్టినా నేను తినలేను. అలాగే పిల్లలు కూడా అంతే కదా, వాళ్ళకి ఇష్టమైనవి మనం వండి పెట్టాలి. బలవంతంగా పెట్టినా వాళ్ళకి వామిటింగ్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. కర్రీ అయితే అయిపోయింది. నేనైతే అన్నం పెట్టేసుకుంటాను ఫ్రెండ్స్. చాలాసేపు చూస్తున్నారు, thanks ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది అలాంటి కర్రీ మరి అలా చేసుకుంటే కానీ రుచిగా తినాలంటే కొద్దిగా టైం తీసుకోవాలి ఫ్రెండ్స్. నా భోజనం అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. చూసారుగా, టమాటా రసం. టమాటా రసం అనే కంటే కొత్తిమీర రసం అంటే మంచిది ఫ్రెండ్స్. చూసారుగా నేను పెట్టుకున్నాను. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి. తినేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలవాటు లేని వాళ్ళు తినలేరు, తినేవాళ్ళకి తెలుసు ఫ్రెండ్స్ దాని రుచి ఏంటో. నేనైతే కొంచెం చారు, కొంచెం కూర నంచుకోవటానికి ఒక ఉల్లిపాయ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే భోంచేస్తున్నాను. నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీరు ఎలా వండుతారో, నేను చేసింది కరెక్టా కాదనేది కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్.